హలో అండి, welcome back to our channel. ఇక్కడైతే ఇంకా స్వేచ్ఛని ఇంకా శ్రేష్టని అయితే రెడీ చేస్తున్నాను అనమాట. అయితే ఈరోజు జెండా వందనం కాబట్టి ఇంకా తొందరగానే బస్సు వస్తుందని ఇన్ఫామ్ చేసారు అనమాట. అయితే 6కి లేపిన ఇంకా శ్రేష్టని ఇంకా స్నానం చేసుకొని రెడీ అవుతుంది. అయితే ఇంకా భరతమాత గెటప్ అయితే వేస్తున్నాం అనమాట శ్రేష్టకి. అయితే స్వేచ్ఛ పాప కూడా నన్ను కూడా రెడీ చేయము అని అంటే ఇంకా ఆమెను కూడా రెడీ చేసినాము. అయితే ఈరోజు ఇంకా తొందరగానే లేచినాం కానీ ఇంకా బస్సులో ఆమెకు ఎక్కడం రాదు కాబట్టి ఇంకా కార్లో దింపి రమ్మన్నా నేనైతే. సో ఈరోజు కార్లో పోతాను మారం చేస్తుంది. సో ఎందుకో ఆమెకు షై అనిపించిందో ఏమో మరి మంచిగా నీట్గా రెడీ చేసేవరకు అయితే ఇంకా రెడీ చేస్తున్నాను అనమాట. స్వేచ్ఛ పాప అయితే అంగన్వాడికి వెళ్తుంది. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్.
పెట్టుకోవాలి జన్మకు, సరేనా? అందరు అను అను పెట్టుకోవాలి కొంచెం. నాన్న కాయ తెచ్చను, ఇవి పట్టుకోరండి.
దాన్ని అట్లా మడవద్దు నాన్న, మీదికి లేపాలి.
దీని కోఆపరేషన్ చూడండి. ఇంకా నాన్న చూడు ఎంత మంచి అక్క చూపడు పెట్టుకుంది కదా కత్ప. అక్క మంచి పెట్టుకుంది, కత్ప మంచి పెట్టుకుంది. నీకు మంచి బొట్ట పెట్టాలా? జనమకర గాడు నైట్ కోన్ పెట్టుకుంది, కోన్ పెట్టుకుని చూడండి, ఇక్కడ చూడండి. జనమకర గాడు కోన్ నైట్ నెత్తికెట్టుకుండు.
దాన్ని మీదికి లేపు జెండా మంచిగా. ఆపు.
ఇక్కడ మళ్ళీ చేచు నడు.
దాన్ని.
నువ్వు పెట్టుకోతున్నావు రా చిన్నోడా. పోయి బాయ్ చెప్పు. అదే చీమలు వస్తే తుడుచుకో.
స్కూల్ ఇక్కడ ఉన్నది బేటా. జరిగింది.
చూడు బేటా.
ఏంట్రా గుడ్డుగా?
తోలుకపోయి పాపం, తోలుకపోయి తోలుకరా. ఏడుకోతావు? అక్క పోతావా? నేను తోకపోలేరా? అయ్యో చిన్న పాపం తోలుకపోలే.
వీడియో కోసం చిన్న డెకరేషన్ చేస్తున్నాం అన్నమాట. అదిగోండి ఫ్లవర్స్, వీటితోటి డెకరేషన్ చేస్తా చిన్నగా. సో వీడియో తీస్తాను అనమాట పిల్లల్ని, అందుకోసం.
ఇక్కడ డెకరేషన్ అయితే ఇట్లా సింపుల్గా అయితే రెడీ చేసుకున్నాను అనమాట. సో ఇవైతే ఇంకా బయట తీసుకొచ్చినాం మేము. ఇంకా అంబేద్కర్ ఫోటోలు అయితే ఇంకా చాలానే ఉన్నాయన్నమాట మా దగ్గర. సో ఇంకా స్వేచ్ఛ పాప అయితే దండ వేసింది, ఇంకా దండం కూడా పెట్టింది అనమాట అంబేద్కర్ గారికి. సో ఇక్కడైతే ఈ విధంగా అయితే వీడియో తీస్తున్నాను చిన్న పాపని. సో దండ వేయడానికి చాలా కష్టపడుతుంది చూడండి. సో అంటే చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచే మనకు దేశభక్తి అలవాటు చేయాలన్నమాట. సో చదివేలాగో ఇది కూడా ఒకటి అనమాట. అయితే దండం పెట్టమంటే సో చిట్టి చిట్టి చేతులతో మంచి దండం పెడుతుంది. అయితే ఇంకా స్వేచ్ఛ పాపను మంచిగా వీడియోస్ అయితే తీసిన చూడండి ఫ్రెండ్స్.
చిన్న పాప హాయ్ ఫ్రెండ్స్ అను అను హాయ్ ఫ్రెండ్స్ అను అంటే చిన్న పాప దండేసిండు. హ్యాపీ ఇండిపెండెన్స్ డే అను అను. అక్క ఇక్కడ పోయిందమ్మా? బచ్చులో పోయిందా? మనం పోదామా? తెచ్చుకుందాం మనం పోయి. బచ్చులో పోదామా? దా పోదాం. చూడు హాయ్ పెంచాను, హాయ్ పెంచ్. రా, తలుపు తీస్తుండ్రు, దా ఇక రా రా
దానా దానా
రా రా. చేచిగాడు వచ్చిండు, దారా.
దానా.
చేచగాడు వచ్చి నీకేమి ఇచ్చారు చేచా?
బూంది.
బూంది మిక్చర్ ఎవరి కోసం తెచ్చినావు? మరి చేచిగాడు మంచి వీడియో తీసిండు చిన్నోడు. వాడు మంచిగా పెట్టినాము మేము, వీడియో తీసుకున్నాం. చేచా నువ్వు దేవు, నీకేమిచ్చారు చూపెత్తా? స్వీట్ ఇచ్చిరా? నిన్ను గుడ్ గర్ల్ అన్నారా? మంచిగా దడైనమన్నారా? ఏం చేసినావు నువ్వు వాడా? జైనమ్మకరా ఆడిన పాట జెండమన
అమ్మ నాకు జెండా ఇయ్యలేదు.
చెయ్యి. జెండా ఎక్కడ పోయింది ఇది?
మేడం తీసుకున్నది.
ఈ జెండా మేడం తెచ్చుకుందా? ఇది ఉన్నాయి పత మనతో వేరేది.
అయితే
నేను ఏమన్నా టీచర్ చూపాలన్నదా?
ఏమన్నా
సూపర్ తయారైనా అన్నదా? ఇంకేం తెచ్చుకున్నావు నువ్వు? అన్నం తిన్నావా మళ్ళీ?
అమ్మ నాకు
తిన్నావా అన్నం ఆత? ఎందుకు ఎక్కువ పెట్టినా? తిన్నావా ఇంత మరి? మరి అంత పెడితే బాగానే పెట్టినా. చిన్నోనికి అంట పెట్టు స్వీటు. మేడం ఇస్తే నువ్వు ఇయ్యవా వానికి? చిన్నోనికి ఇయ్యునా? చూడు చూడు.
జొన్న పూలు వద్దు నాకు.
సరే.
దానికి వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. బాయ్.